నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. సో ఈరోజు తెలంగాణలో తొలి విడత సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ మొత్తం కూడా ఒకటి తర్వాత ఒకటి వచ్చేస్తున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా తొలి విడత ఎన్నికలు 3834 గ్రామ పంచాయతీలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికి వరకు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 1250 పైచీలకు పైగా గెలుపొందారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు 600 పైచీలకు అభ్యర్థులు గెలుపొందారు. అదేవిధంగా మనకు బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు వచ్చేసి 102 మంది గెలుపొందారు. ఇతరులు 259 మంది గెలుపొందారు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ డామినేషన్ అయితే మనకి ఇక్కడ కొట్టేసినట్లయితే కనిపిస్తా ఉంది. సో ప్రస్తుతం మనం కాంగ్రెస్ పార్టీ దూకుడు ప్రదర్శిస్తా ఉంది. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో 1250 పైచీలకు సర్పంచ్ స్థానంలో గెలుపొందింది. ఇంకా ముందుకు దూసుకెళ్తుంది. ఇంకా మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. 500 పైచీలుకులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. 100 మార్కు దాటింది ఎట్టకేలకు బీజేపీ అభ్యర్థులు. అదేవిధంగా ఇండిపెండెంట్లు 259 మంది గెలుపొందారు. అంటే బీజేపీ పార్టీ కంటే తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో ఇతరులు ఇండిపెండెంట్లు ఎక్కువగా దూసుకెళ్తా ఉన్నారు. ప్రస్తుతం మనం ఒకసారి జిల్లాల వారీగా లిస్టు చూసుకుందాం. ఏ పార్టీ అభ్యర్థులు బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారో, ఏ పార్టీ గెలుపొందారో, ఏ పార్టీకి ఎక్కువ వచ్చిందని చెప్పేసి జిల్లాల వారీగా ఒకసారి మనం కౌంటింగ్ చూసుకుందాం. ముందుగా ఆదిలాబాద్ జిల్లా చూసుకుందాం. ఆదిలాబాద్ జిల్లాలో 166 సర్పంచ్ స్థానాలు ఉంటే మనకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 31 గెలుపొందితే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 18 మంది గెలుపొందారు. బీజేపీ పార్టీ అభ్యర్థులు 7 మంది గెలుపొందారు. ఇతరులు 25 మంది గెలుపొందడం జరిగింది ఆదిలాబాద్ లో. నెక్స్ట్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 159 సర్పంచ్ స్థానాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 41 మంది గెలుపొందారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు 24 మంది గెలుపొందారు. ఇక్కడ బీజేపీ వచ్చేసి ఖాతా కూడా ఓపెన్ చేయని సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఇతరులు 13 మంది గెలుపొందారు. నెక్స్ట్ హన్మకొండలో 69 మంది సర్పంచ్ అభ్యర్థులకు గాను ఇక్కడ 18 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. అదేవిధంగా 9 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే ఇక్కడ బీజేపీ వచ్చేసి 5 మంది గెలుపొందారు, ఇతరులు 9 మంది. సో ఇక్కడ అభ్యర్థులు అంటే మీరు గుర్తుంచుకోండి, ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, ఆ పార్టీ, ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు పంచాయతీ ఎన్నికల్లో పార్టీలకు సంబంధం ఉండదు, పార్టీ గుర్తులతో సంబంధం ఉండదు, ఇండిపెండెంట్ గానే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆ పార్టీ బలపరుస్తుంది. సో నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థి అని చెప్పేసి మీరు కాస్త గమనించుకోగలరు.
నెక్స్ట్ జగిత్యాలలో 122 సర్పంచ్ స్థానాలు ఉంటే 29 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీఆర్ఎస్ పార్టీకి 21 అభ్యర్థులు గెలుపొందితే బీజేపీకి 7 మంది అభ్యర్థులు గెలుపొందారు. 9 మంది ఇండిపెండెంట్ గెలుపొందారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఓవరాల్ గా 82 మంది సర్పంచ్ అభ్యర్థులు ఉంటే 22 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు 6 మంది గెలుపొందారు. బీజేపీ నుండి కేవలం ఒకే ఒక అభ్యర్థి గెలుపొందితే ఇతరులు ఇక్కడ 0 ఉన్న పరిస్థితి. జనగామలో మొత్తం 110 సర్పంచ్ స్థానాలకు గాను 29 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. మన బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసి ఇదేనా చెప్పింది భూపాలపల్లి, సారీ, జయశంకర్ భూపాలపల్లిలో 82 అసెంబ్లీ స్థానాలుంటే 82 అసెంబ్లీ స్థానాలుంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 22 అభ్యర్థులు గెలుపొందారు. బీఆర్ఎస్ నుండి 6 మంది గెలుపొందితే బీజేపీ నుండి కేవలం ఒకే ఒక్క అభ్యర్థి గెలుపొందాడు, ఇతరులు 0. జనగామలో 110 మంది సర్పంచ్ అభ్యర్థులు ఉంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 29 మంది గెలుపొందారు, బీఆర్ఎస్ 8 మంది గెలుపొందారు. బీజేపీ ఇక్కడ ఖాతా కూడా ఓపెన్ చేయని సందర్భం, ఇతరులు 3 మంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 85 సర్పంచి స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 24 మంది గెలుపొందారు. బీఆర్ఎస్ పార్టీ 7 మంది గెలుపొందారు. ఇక్కడ బీజేపీ 4 గెలుపొందారు. ఇతరులు వచ్చేసి ఇక్కడ 3 గెలుపొందినటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. మహబూబాబాద్ జిల్లాలో 155 సర్పంచ్ స్థానాలకు గాను 55 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. 35 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ ఇక్కడ 5 గెలుపొందింది, ఇతరులు కూడా 5 మంది గెలుపొందారు. మహబూబ్ నగర్లో 139 సర్పంచ్ స్థానాలకు గాను 43 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 36 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు. బీజేపీ ఇక్కడ 0, ఖాతా కూడా ఓపెన్ చేయలేదు మహబూబ్ నగర్ లో. సో ఇతరులు వచ్చేసి 7 మంది గెలుపొందారు. మంచిర్యాలకు వచ్చేసి చూస్తే మంచిర్యాలలో మొత్తం 90 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. 90 సర్పంచ్ స్థానాల్లో 23 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 6 బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. కేవలం ఒకే ఒక్క సీటు, ఒకే ఒక అభ్యర్థి ఇప్పటి వరకు అయితే బీజేపీ గెలుపొంది మంచిర్యాలలో, 6 మంది ఇతరులు. మెదక్లో 160 సర్పంచ్ స్థానాలు ఉంటే 59 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. బీఆర్ఎస్ పార్టీ 21 మంది అభ్యర్థులు, ఇక్కడ బీజేపీ 0, ఇతరులు 8 మంది. ములుగులో 48 సర్పంచ్ స్థానాలు ఉంటే 27 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందితే 8 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ఇక్కడ బీజేపీ ఖాతా కూడా ఓపెన్ చేయని సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఇండిపెండెంట్ కూడా ఇక్కడ వారు జోరు కనిపించలేదు. నాగర్ కర్నూలులో 151 సర్పంచ్ స్థానాలు ఉంటే 64 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందితే 26 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు.
కర్నూలులో 5గురు కేవలం బీజేపీ గెలుపొందారు. ఇక్కడ 5గురు ఇతరులు ఇండిపెండెంట్లు. నల్గొండలో 318 సర్పంచ్ స్థానాలు ఉంటే 55 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 25 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ ఇక్కడ ఖాతా కూడా ఓపెన్ చేయలేదు, ఇతరులు 10 మంది. నెక్స్ట్ నారాయణపేటలో 67 సర్పంచ్ స్థానాలు ఉంటే 24 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. కేవలం ఇద్దరు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలుపొందారు, ఇద్దరు బీజేపీ నుండి గెలుపొందారు. 10 మంది ఇండిపెండెంట్లు ఇక్కడ విజయకేతనం ఎగరవేశారు. నిర్మల్లో 136 సర్పంచ్ స్థానాలు ఉంటాయి. నిర్మల్లో మొత్తం 136 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. ఈ సర్పంచ్ స్థానాల్లో 37 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందితే 11 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. 13 మంది బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. 32 మంది ఇక్కడ ఇండిపెండెంట్లు విజయకేతనం ఎగరవేశారు. నిజామాబాద్లో మొత్తం 184 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. 53 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. 8 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ ఇక్కడ 6 మంది గెలుపొందారు. ఇతరులు 5 మంది. పెద్దపల్లిలో 99 సర్పంచ్ స్థానాలకు గాను 39 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 9 మంది మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు సర్పంచ్గా. బీజేపీ ఇక్కడ ఖాతా కూడా ఓపెన్ చేయలేదు, ముగ్గురు ఇండిపెండెంట్లు. రంగారెడ్డిలో మొత్తం 174 సర్పంచ్ స్థానాలకు గాను 47 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. 30 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ముగ్గురు మాత్రమే బీజేపీ అభ్యర్థులు గెలుపొందారు. ఇక్కడ ఇతరులు 5 మంది గెలుపొందారు. సంగారెడ్డిలో మొత్తం 136 సర్పంచ్ స్థానాలకు గాను 33 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 24 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. కేవలం ఒకే ఒక్క అభ్యర్థి బీజేపీ నుండి గెలుపొందాడు. 8 ఇండిపెండెంట్లు గెలుపొందారు. వనపర్తిలో మొత్తం 87 సర్పంచ్ స్థానాలు ఉంటే 25 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 21 బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ నుండి కేవలం ఇద్దరు మాత్రమే అభ్యర్థులు గెలుపొందారు. ఇతరులు ఇద్దరు గెలుపొందారు. సిద్దిపేట చూసుకున్నట్టయితే 163 సర్పంచ్ స్థానాలు. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 39 మంది గెలుపొందితే బీఆర్ఎస్ ఇక్కడ అత్యధికంగా మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే బీఆర్ఎస్ ఎక్కడ కూడా డామినేషన్ చేయలేదు. కేవలం సిద్దిపేట మన హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ లో బీఆర్ఎస్ ఇక్కడ హవా కనిపించింది, బీఆర్ఎస్ జోరు కనిపించింది. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ 39 సీట్లలో అంటే 39 అభ్యర్థులు గెలిస్తే 45 స్థానాల్లో ఇక్కడ హరీష్ రావు మార్క్ కనిపించింది మనకు. సిద్దిపేటలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ కంటే బీఆర్ఎస్ పార్టీ దూసుకెళ్తుంది. 45 స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలుపొందింది. 6 బీజేపీ గెలిచింది, 17 ఇతరులు. సూర్యాపేటలో 159 సర్పంచ్ స్థానాలు ఉంటే 58 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. 30 మంది సారీ 30 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపొందితే బీజేపీ కేవలం ఒకే ఒక్క అభ్యర్థి, ఇక్కడ ఇతరులు 3. వికారాబాద్ లో మొత్తం 263 సర్పంచ్ స్థానాలు ఉంటే 85 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు, 27 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ కేవలం ఒకే ఒక్క అభ్యర్థి మాత్రమే గెలుపొందాడు, 3 ఇతరులు గెలుపొందారు. జోగులాంబ గద్వాలలో 106 ఉన్నాయి మొత్తం సర్పంచ్ స్థానాలు. అక్కడ 46 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందితే 6 మాత్రమే బీఆర్ఎస్ గెలుపొందింది, 7 బీజేపీ అక్కడ కనిపించింది, అదేవిధంగా 10 మంది ఇతరులు. సో గద్వాలలో బీఆర్ఎస్ కంటే బీజేపీ అక్కడ హవా కొనసాగిస్తుంది, ఇద్దరు కంటే కాంగ్రెస్ చాలా అంటే చాలా దూరంలో ఉందని చెప్పుకోవాలి. కామారెడ్డిలో 167 సర్పంచ్ స్థానాలు ఉంటే 41 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. అదేవిధంగా 25 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ ఇక్కడ 8 మంది గెలుపొందడం జరిగింది, 12 ఇతరులు. కరీంనగర్, ఇందాక చెప్పినట్టు కరీంనగర్ రాజకీయ చైతన్యం గల జిల్లా. సో అక్కడ ఏ పార్టీ వెళ్ళినా కూడా ఆ పార్టీని అక్కడ ప్రజలు ఓన్ చేసుకుంటుంటారు. అందుకే కరీంనగర్ ను రాజకీయ చైతన్యం గల జిల్లా అంటారు. ఒకసారి ఇక్కడ రిజల్ట్ చూద్దాం. కరీంనగర్ లో మొత్తం 92 సర్పంచ్ స్థానాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ 14 స్థానాల్లో విజయం సాధించింది. అక్కడ 7 బీఆర్ఎస్ సాధించింది, 13 అక్కడ బీజేపీ సాధించింది, 12 ఇతరులు. సో ఇక్కడ బీజేపీ ఓవరాల్ గా చూసుకుంటే మనకు కరీంనగర్ లో అత్యధికంగా అయితే ఇక్కడ మనకు సీట్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ కేంద్ర మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా కాబట్టి అక్కడ బీజేపీ అత్యధికంగా స్థానాల్లో అక్కడ గెలుపు దిశగా కొనసాగుతుంది. కాకపోతే కాంగ్రెస్ తర్వాత ముందుగా కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ 14 స్థానాల్లో అయితే బీజేపీ 13, అంటే పోటా పోటీగా నువ్వా నేను అన్నట్టుగా కరీంనగర్ లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అయితే కనిపిస్తా ఉంది. సో వీళ్ళిద్దరి మార్జిన్ తట్టుకోవాలి రావడానికి ఈ బీఆర్ఎస్ కి ఇంకా చాలా అంటే చాలా టైం పడుతుంది. సో కరీంనగర్ లో మాత్రం బీజేపీ కాంగ్రెస్ హోరా హోరీ అయితే కనిపిస్తా ఉంది. ఇతరులు కూడా ఇండిపెండెంట్ కూడా అక్కడ నువ్వా నేను అన్నట్టుగా అటు కాంగ్రెస్ బీజేపీతో పోటీ పడుతా ఉన్నారు. ఖమ్మంలో వచ్చేసి 192 సర్పంచ్ స్థానాలు ఉంటే 86 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు, 25 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ఖాతా కూడా ఓపెన్ చేయలేదు బీజేపీ ఖమ్మంలో, అక్కడ 8 మంది ఇండిపెండెంట్ గెలుపొందారు. కొమరం భీం ఆసిఫాబాద్ లో 114 మంది సర్పంచ్ స్థానాలు ఉంటే ఆడ 26 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. అక్కడ బీఆర్ఎస్ కూడా 26. సో ఇక్కడ neck to neck fight. So నువ్వా నేనా అన్నట్టుగా హోరా హోరీ పోరు కనిపిస్తా ఉంది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్. సో ఇప్పటి వరకు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వచ్చినటువంటి రిజల్ట్ చూసుకుంటే 114 సర్పంచ్ స్థానాలు గాను వచ్చిన రిజల్ట్ లో కాంగ్రెస్ కూడా 26 గెలిచింది, ఇక్కడ బీఆర్ఎస్ కూడా 26 గెలిచింది. సో నువ్వా నేనా అన్నట్టుగా అక్కడ పోటీ కనిపిస్తా ఉంది. 5గురు అక్కడ బీజేపీ గెలుపొందింది, 17 ఇండిపెండెంట్ గెలుపొందారు. వరంగల్ మొత్తం 91 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. అందుకు గాను 30 మంది అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 30 మంది గెలుపొందారు. 16 మంది బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ అక్కడ ఖాతా కూడా ఓపెన్ చేయనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. నలుగురు ఇండిపెండెంట్లు గెలుపొందారు. యాదాద్రి భువనగిరి అక్కడ 153 సర్పంచ్ స్థానాలు ఉంటే 41 మంది కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. 27 మంది బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. కేవలం ఒకే ఒక్క అభ్యర్థి అక్కడ మనకు బీజేపీ నుండి గెలుపొందారు. ఇతరులు చూసుకుంటే 12 మంది. సో ఇప్పటి వరకు చూసుకుంటే ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొన్ని ఏరియాల్లో మనకు ఇంకా నడుస్తూ ఉంది, కొనసాగుతూ ఉంది. ఎందుకంటే కొన్ని మేజర్ గ్రామాల్లో అక్కడ వార్డులు ఎక్కువ ఉంటాయి, అదేవిధంగా పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు తెలంగాణలో తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో మనకు ఎంతమంది గెలిచారు అని చెప్పేసి ఓవరాల్ గా చూసుకుంటే 3834 సర్పంచ్ ఎన్నికల్లో ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్లో 1268 మంది కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందితే 603 మంది బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. 107 బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందితే 277 ఇతరులు. అంటే ఇక్కడ తెలంగాణలో మూడో పార్టీగా ఉంది బీజేపీ, అటు కాంగ్రెస్, బీఆర్ఎస్, తర్వాత బీజేపీ. సో కేంద్రంలో అధికారం ఉంది బీజేపీ. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇండిపెండెంట్ల కంటే తక్కువ గెలిచినటువంటి సందర్భంగా కనిపిస్తా ఉంది ఇక్కడ స్థానిక ఎన్నికల్లో. సో ఓవరాల్ గా స్థానిక ఎన్నికల్లో తొలి విడతలో వచ్చిన రిజల్ట్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తమ దూకుడును ప్రదర్శిస్తా ఉంది, ఆధిక్యతను కొనసాగిస్తా ఉంది. ఇప్పటి వరకు వన్ సైడ్ గా దూసుకెళ్తా ఉంది. సో కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి మధ్యలో డబుల్, అంటే ఇది 600 అంటే అది 1200. సో 6 2 12, అంటే 2 రేషియాతో దూసుకెళ్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అయితే. ఇది ఇప్పటి వరకు వచ్చినటువంటి రిజల్ట్ చూసుకున్నట్టయితే.